భారత రాజ్యాంగాన్ని ఆమోదించిన జ్ఞాపకార్థం ప్రతి సంవత్సరం నవంబర్ ఇరవై ఆరున రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుందని ఏరియా జనరల్ మేనేజర్ జి దేవేందర్ అన్నారు. ఇందులో భాగంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పిలుపు మేరకు మందమర్రి ఏరియా జీఎం కార్యాలయంలో వేడుకలను ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా అధికారులు సిబ్బందిచే రాజ్యాంగ ప్రవేశిక సామూహిక పఠనం చేస్తూ ప్రతిజ్ఞ చేయించారు. తదనంతరం వారు మాట్లాడుతూ గడిచిన డెబ్బై ఐదు సంవత్సరాల్లో భారతదేశ అభివృద్ధి ఖ్యాతి గురించి వివరిస్తూ అమరుల త్యాగాలను స్మరిస్తూ వారు చూపిన సన్మార్గంలో నడిచి దేశ కీర్తి ప్రతిష్టలను నిలబెట్టేందుకు ప్రతి పౌరుడు కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో S O two G M Vijay Prasad, A I T U C branch secretary Salendra Satyanarayana, C M O A I treasurer Sudharani, personnel manager S Shyam Sundar, D Y P M M D Asif తో పాటు జీఎం కార్యాలయ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యాంగ రాజకీయ న్యాయాన్ని ఆలోచనలో, భావ ప్రకటనలోను, మత విశ్వాసంలోను, ఆరాధనలోను స్వేచ్ఛను, జీవిత.
సార్ ఆదేశాన్ని ప్రకారం మనము ఈరోజు ఈ కాన్స్టిట్యూషన్ డే కాన్స్టిట్యూషన్ డే ఉత్సవాన్ని మరి మన జిఎం ఆఫీస్లో జరుపుకుంటున్నాము. మీ అందరికీ తెలుసు, కాన్స్టిట్యూషన్ గురించి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మరి శైలేంద్ర సత్యనారాయణ గారు చెప్పినట్టుగా మన భారత రాజ్యాంగం జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో అమల్లోకి వచ్చింది. మరి స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత భారతదేశం ఏ రకంగా పరిపాలించాలి, మరి భారతదేశంలోని పౌరులకి హక్కులు కానీ, వారి వెల్ఫేర్ విషయంలో కానీ, మరి ప్రభుత్వ పరిపాలనా విధానంలో కానీ, మరి ఎటువంటి ఆలోచనలు, ఎటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో కావాలో మన రాజ్యాంగంలో పొందుపరిచారు. మీ అందరికీ తెలుసు, మరి రాజ్యాంగాన్ని ఒక మహాశయుడు నెహ్రూ గారి ఆదేశాన్ని ప్రకారము చేతి రాతతోటి దాన్ని లిఖించి మరి ఒక ప్రత్యేకమైన డబ్బాలో దాన్ని మూడు భాషలలో రాసిన దాన్ని ప్రత్యేకమైన డబ్బాలో హీలియం ప్రొటెక్షన్ తోటి ఆ రాజ్యాంగాన్ని మరి పార్లమెంట్లోని గ్రంథాలయంలో దాన్ని పెట్టారు. దాని పార్లమెంట్ గ్రంథాలయంలో దాన్ని ప్రత్యేకమైన రక్షణలో ఆ రాజ్యాంగాన్ని ఉంచారు. చేతి రాతతో రాసిన మన రాజ్యాంగం. సో అది కాకుండా ప్రింటెడ్ రాజ్యాంగం అన్నీ ఉన్నవి. కానీ సో అప్పటి నుండి మనకు రాజ్యాంగంలో మనకు సంబంధించిన మన భారతదేశంలోని పౌరులందరికీ మన రక్షణ విషయంలో కానీ, తర్వాత హక్కుల విషయంలో కానీ, మన పరిపాలన విషయంలో కానీ, వెల్ఫేర్ విషయంలో కానీ అందులో అన్ని విషయాలు పొందుపరిచారు. మరి భారతదేశంలో ఏ పౌరునికైనా ఎవరికైనా మరి న్యాయం కావాలంటే ఎవరైనా ఏదైనా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినా కూడా, ఏదైనా కొత్త చట్టం చేసినా కూడా అది రాజ్యాంగం పరిధిలోకి లోబడి ఉండాలి. మరి రాజ్యాంగ పరిధిలోకి ఏదైనా చట్టం కానీ ఎవరికైనా ఏమైనా అన్యాయం జరిగితే మరి కోర్టుల ద్వారా అది రాజ్యాంగ పరిధిలోకి లోబడి ఉందా లేదా అనేది చెప్తారు. మరి మనకు అన్యాయం జరిగినప్పుడు కోర్టుకు వెళ్తాము. కోర్టు వారు మరి అన్నీ పరిశీలించి మన రాజ్యాంగం ఆదేశాల ప్రకారం, రాజ్యాంగంలోని సూచనల ప్రకారం మరి ప్రతి పౌరునికి న్యాయం జరుగుతుందా లేదా అని వాళ్ళు కోర్టు వారు విశదీకరించి మరి నిర్ణయాలు చేస్తారు.